అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే బీసీలకు బడ్జెట్ తక్కువ కేటాయించడం అనేది నేను ఇక్కడ అడగదలుచుకున్నాను. అంటే 140 కోట్ల జనాభా అంటే 146 కోట్ల పైగా జనాభా ఉంటే అందులో 80 కోట్ల జనాభా బీసీ జనాభా ఉన్నది. సో వాళ్ళ జనాభా దామాషా ప్రకారం చూసినప్పుడు 2 లక్షల కోట్లు బీసీ బడ్జెట్ కేటాయించాలి. కానీ పాలకులు 2300 కోట్లు లేకపోతే 5300 కోట్లు ఇది కేటాయించితే ఇది కరెక్ట్ కాదు. సో జనాభా దామాషా ప్రకారం ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఎలా ఉందో బీసీ సప్లాన్ కూడా పెట్టాలి. ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఎట్లా ఖర్చు చేస్తూ ఉన్నారు, బీసీ సప్లాన్ నిధులు కూడా బీసీలకు సంబంధించి ఖర్చు చేయాలి. బీసీ పిల్లల ఉద్యోగాల కోసం, బీసీ యువత రుణాల కోసం, బీసీ మహిళల స్వయముపాధి కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం, ఆ ప్రాంతంలో పర్యావరణ పరిరక్షణ కోసం, ఆ ప్రాంతంలో రోడ్లు, డ్రైన్లు, కరెంటు, వీధి లైట్లు, వీటన్నిటికి సంబంధించి మౌలిక వసతుల కల్పన కోసం, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవసాయ భూముల్లో నీటి పారుదల సౌకర్యాల కోసం, లేకపోతే వారి సొంత ఇంటి నిర్మాణం కోసం, సొంత ప్లాట్ కోసం, ఇట్లా ఏ విధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఖర్చు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీసీ సప్లాన్ ఒకటి పెట్టి దాన్ని అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నదనేది ఇక్కడ నేను తెలియజేస్తూ ఉన్నాను. చూసుకున్నాడు బీసీ వెల్ఫేర్కి 9,200 కోట్లు కేటాయించారు. ఎస్సీ సప్లాన్ ఉంది కాబట్టి వాళ్ళకి 33,124 కోట్లు కేటాయించారు. ఎస్టీకి కూడా సప్లాన్ ఉంది కాబట్టి ఎస్టీ వెల్ఫేర్కి 17,056 కోట్లు కేటాయించారు. మైనారిటీలకు సంబంధించి 3,003 కోట్లు కేటాయించారు. సో బీసీలకే 100కి 56% అంటే దేశవ్యాప్తంగా 52% జనాభాకి 9,200 కోట్లు కేటాయించడం అనేది సో మనం గమనించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉన్నదనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఎంబీసీ కార్పొరేషన్ 400 కోట్లు, ఉచిత కరెంటు కోసం 100 కోట్లు, రజకులకు 150 కోట్లు, వడ్డెర కార్పొరేషన్కి ఇది స్టేట్ బడ్జెట్ లాగా మనకు కనపడతా ఉన్నది. వడ్డెర కార్పొరేషన్ 50 కోట్లు, ఇతర వర్గాలకు 50 కోట్లు చొప్పున ప్రభుత్వం కేటాయించింది. బీసీ కాలేజీల స్కూళ్ళకు 552 కోట్లు, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్కి 700 కోట్లు, ఆత్మగౌరవం వాళ్ళకు 100 కోట్లు కేటాయించారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీ డిక్లరేషన్లో భాగంగా స్థానిక సంస్థలకు బీసీలకు 23 నుంచి 42% పెంచుతామని ఉంటుంది. అది ఎంత మటుకు అమలు జరుగుతుందో తెలియదు. కులగణన చేపట్టిన తర్వాతనే బీసీ స్థానిక సంస్థలు బీసీ కుల జనగణన అంటలేదు. ఇప్పుడు మనం సకల కుల జనగణన చేసిన తర్వాతనే జనాభా సంబంధించినటువంటి ఇది జరిగిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలంటున్నాం. సో అది లేనప్పుడు 2014లో సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా జనాభా దామాషా ప్రకారం స్థానిక సంస్థల రిజర్వేషన్స్ అలాట్మెంట్ చేసి ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.